కారయే బుధ హోమం. దండం పెట్టుకోండి. బుధగ్రహ భగవానికి జై. ఇప్పుడు ఓం గురవే నమః అనుకుంటూ స్వాహ అన్నప్పుడు వేస్తూ ఉండండి. ఓం హరేశో సుపత్నీ మహవశ్రహో
పరంజన జనసామర దేవతే స్వాహా.
ఇంద్రమరుత్వైహ పాయి సోమం యదాశార్యే అపి వస్తుదస్య.
ప్రణీతీరవశూరశరమన్నా వివాసంతు కవస్యజ్ఞా స్వాహా.
ఓం భూర్భువస్సువః అధిదేవతా కలత్రపీడ ఉపశాంతయే. దండం పెట్టుకోండి. శుక్రగ్రహ భగవానికి జై. మనసులో ఓం శనీశ్వరాయ నమః అనుకుంటూ స్వాహ అన్నప్పుడల్లా వేస్తూ ఉండండి. ఓం శమగ్నిరగ్నివిస్తరశ్చన్నస్తవతు సూర్యః.
స్వాహా.
ఓం యమాయ సోమకం శృణుతాయ మాహచౌత ప్రాణపీడ ఉపశాంతయే. దండం పెట్టుకోండి. శనీశ్వర గ్రహ భగవానికి జై. మనసులో రాహవే నమః అంటూ వేస్తూ ఉండండి స్వాహ అన్నప్పుడల్లా. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనో.
సింహికాకరవ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం స్వాహా.
ఓం కయానశ్చిత్ర ఆభువక్రమీ దశరన్మాతరం పునః.
ఇంద్రం చ ప్రయంతు స్వాహా.
ఓం భూర్భువస్సువః అధిదేవతా ఏకే చ పృథివీ మనో వస్సువః అధిదేవతా పచ్చదేవతా సహిత రాహుగ్రహాయ స్వాహ.
నమోऽస్తు సర్వేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్ష రాహుగ్రహాయ ఇదన్న మమ.
చేతులు జోడించి చెప్పండి. రాహు అరిష్టే కవీనాం విషర్విప్రాణాం మైషో మృగాణాం.
రుద్రాణాకుం సునిధిర్వనానాకుం సోమ పవిత్రమధ్యే తిరేభన్ స్వాహా. త్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం స్వాహా.
ఓం భూర్భువస్సువః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతుగణాయ స్వాహ.
కేతుగణాయ ఇదన్న మమ.
చెప్పండి. కేతు అరిష్టేతు సమమ జ్ఞాన అజ్ఞాన పీడ ఉపశాంతయే కేతుగణ భగవానికి జై.
జయ
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ
శుక్రస్య నిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా.
నవగ్రహ దేవతాయ ఇదన్న మమ. చేతులు జోడించి చెప్పండి. హోమాంచ పూజాంచ కారయే నవగ్రహ హోమం కరిష్యామి మమ జాతస్య సర్వ గ్రహదోష గ్రహపీడ ఉపశాంతయే. దండం పెట్టుకోండి. నవగ్రహ భగవా ఆచరిత నవగ్రహ హోమేన భగవాన్ నమః హనుమతే నమః సరస్వతే నమః దేవ సవిత ప్రాసామి వేనవే నమః.
భగవానికి జై. నవగ్రహ భగవానికి జై. భక్తులకు మనని ఒకసారి సార్ క్యాషియర్ గారు లేవాలి. మన భరత్ గారు మీరు కూడా ఒకసారి రండి. ఒకసారి సుభాష్ శర్మ గారు రావాలి. మీరు ఇక్కడ కూర్చోండి ఒక్క నిమిషం. కార్యక్రమం గురించి, ప్రతిష్ట గురించి మీ యొక్క రెండు మాటలు, అమూల్యమైనటువంటి మాటలను చెప్పి భక్తులను ఆశీర్వదించి అమ్మవారి యొక్క నమ ప్రకృత్యే భద్రాయే నియతాః ప్రణతా స్మృతాం గబుట్టి అమ్మ గప్ప బొట్టు కుంకుమ అమ్మ పసుపు కుంకుమ పంచపాది. ఒక నిమిషం ఆగండి. నమో బ్రహ్మ బొట్టు పెట్టండి. జగన్మాత రక్షతు ఇవాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. వందనాన్ మంగళావాక్తిః అర్చనాదచ్యుతం పదం ఆది వ్యాధి హరకృణా మృత్యుదారిద్ర్యనాశనం శ్రీపుష్టికీర్తితం వందే విప్రమైసమ్మ మాతాకి, జగదంబ మాతాకి. ఇస్తాను చెప్పిన అదే చెప్తున్నా. భక్తుల యొక్క కోరిక మేరకు తీసుకో ఒక కవర్ తీసుకో.
ఈరోజు అత్యద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమము చాలా విశేషమైనటువంటిది. ఎప్పుడైతే దేవాలయాలు సంరక్షించబడతాయో అక్కడ అభివృద్ధి కూడా అంత తొందరగా జరుగుతుంది అని చెప్పడానికి గల నిదర్శనము, ఎప్పుడైతే ఇక్కడ మన యొక్క కాలనీలో నవరాత్రులు ప్రారంభం చేశామో, ఒక్కరితో ప్రారంభమైనటువంటి నవరాత్రులు ఇప్పుడు మన గల్లీలోనే అత్యద్భుతంగా ఎంతో మంది నిర్వహిస్తున్నారు, ఎంతో మంది ముందుకు స్వచ్ఛందంగా కూడా చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటిది శక్తి ప్రధానము అని చెప్పబడింది. అంటే ఇక్కడ ఆలయము అనేటటువంటిది శక్తికి అది ఒక ఆలయం లాంటిది. అంటే మనము ఇంట్లో ఉండడానికి మనకు ఇల్లు ఎంత అవసరమో అలాగే భగవంతుడు నివసించడానికి కూడా ఆలయం అనేటటువంటిది అంత ప్రధానమైనటువంటిది. ఎందుకు ఆలయం కట్టాలి, ఎందుకు గుళ్ళు కట్టాలి, ఎందుకు ఇవన్నీ మనం చేయాలి అని అంటే దానికి సనాతన ధర్మంలో చెప్పినటువంటి నీతి ఏంటో తెలుసా? మనిషికి ఎన్నో రకాలైనటువంటి కష్టములు, ఎన్నో రకాలైనటువంటి బాధలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు. అది ప్రతి ఒక్కరి జీవితంలో కోటీశ్వరుడి దగ్గర నుంచి బిచ్చగాడి వరకు అందరికీ కష్టాలు ఉన్నాయి. కానీ అవి చెప్పుకోవడానికి మనిషి లేనప్పుడు, అవి చెప్పుకోవడానికి ఎవరు తోడు లేనప్పుడు, అవి చెప్పుకోవడానికి కష్టము బాధ చెప్పుకునేటటువంటి రీతిగా ఎవరు లేనప్పుడు మనం ఎవరితో చెప్పుకుంటామంటే భగవంతుడితో చెప్పుకుంటాము. ఆ భగవంతుడితో చెప్పుకోవడానికే ఈ రోజున మనకు ఒక ఆలయము అనేటటువంటిది ప్రధానంగా ఉంది. అంటే మనసులో బాధ అనేటటువంటి చెప్పుకోవడానికి ఒక మనిషి లేకపోతే దానికంటే నరకమైనటువంటిది ప్రపంచంలో ఏదీ లేదు. ఎంత డబ్బున్నా, ఎంత తినడానికి తిండున్నా, బంగారు కంచంలో తిన్నా, ఏది చేసినా మనకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఒక మనిషి మన పక్కన లేకపోతే దాని యొక్క బాధ వర్ణించలేము, ఎవరితో చెప్పుకోలేమన్నప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుడి ముందర కూర్చుండి, స్వామి నాకు ఈ కష్టాలున్నాయి, అమ్మా నాకు ఈ కష్టాలున్నాయి, ఈ బాధలున్నాయి, ఇవి ఎలాగైనా సరే తొలగించమ్మా అని మనం వేడుకోవడానికే మనం ఏర్పరచుకునేటటువంటి స్థానమే ఒక దేవాలయము. ఆ దేవాలయంలో ఎలా శక్తి పెరుగుతుంది అని అంటే గనక మనం చేసే నిత్య కర్మ వల్ల, అంటే అమ్మవారికి చేసేటటువంటి ప్రతి ఒక్క పూజ కర్మతో సమానము. మనకు ధర్మశాస్త్రంలో కర్మ సిద్ధాంతం అనే ఒక శాస్త్రం ఉంటుంది. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? చాలా మంది అంటారు, అయ్యా పంతులు గారు నేను రోజు పూజ చేస్తాను, రోజు అమ్మవారి ఆలయానికి వెళ్తాను, నేను చెయ్యని యజ్ఞం లేదు, చెయ్యని యాగం లేదు, నేను లక్షలు ఖర్చు పెట్టాను, అయినా నాకు కష్టాలు తీరడం లేదు, బాధలు తీరడం లేదు, నాకు ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒకరికి అప్పుల బాధలు, ఒకరికి అనారోగ్య సమస్యలు, మరికొంతమందికి కుటుంబ సమస్యలు, మరికొంతమందికి భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు నాకు అయినా పోవడం లేదు. నేను మొక్కనటువంటి దేవుడు లేడు, నేను ఎక్కనటువంటి గుడి లేదు, అన్నీ చెప్తారు. కానీ కర్మ సిద్ధాంతంలో ఏం చెప్పారు అని అంటే గనక పూర్వజన్మ పుణ్యము చేత, పూర్వజన్మ పాపము చేతనే మనము కర్మను అనుభవించడానికే ఈ శరీరం భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి యంత్రాగారం. శరీరం అంటే ఏంటో తెలుసా? శరీరాన్ని యంత్రాగారము అని అంటారు. ఎందుకు అని అంటే గనక మనం చేసినటువంటి పాప కర్మలను తొలగించుకోవడానికి భగవంతుడు ఏర్పరిచినటువంటి అద్భుతమైనటువంటి శరీరమే ఈ శరీరము. ఈ శరీరము చేత పుణ్యము చేసినటువంటి వాడు సుఖములను అనుభవిస్తాడు, పాపము చేసినటువంటి వాడు కష్టకూపములను అనుభవిస్తాడు. అది మనుషుడైనా సరే, దేవుడైనా సరే. దానికి చిన్న ఉదాహరణ ఏంటి అంటే, త్రేతాయుగంలో శ్రీరాముడు చెట్టు చాటు నుండి వాలిని చంపేస్తాడు బాణంతో, అవును కదా, అది అందరికి తెలుసు కదా. కానీ అది ఎంత ధర్మమైనను అధర్మమైనను అది చేసింది అధర్మం అని తెలుసు. ఎందుకంటే ఒక క్షత్రియుడు చాటుగా ఎవరిని చంపకూడదని ధర్మ నిర్ణయము. కానీ అదే పాపకర్మ మనకు ఈ యొక్క త్రేతాయుగంలో శ్రీకృష్ణుని అవతారంలో ఆ యొక్క కృష్ణుడు ఒక యొక్క ఒక బోయవాడి యొక్క బాణము చేత తన వేలికి బాణము గుచ్చుకుంటుంది. అప్పుడు ఆ యొక్క బోయవాడు, ఆ యొక్క అడవి మనిషి వచ్చి ఆ యొక్క కృష్ణుడికి అంటున్నాడు, అయ్యో నేను ఎంత పాపం చేశాను స్వామి, మీ కాలిగా నేను బాణం వేసింది. అంటే అక్కడ మాయ ఎలా సృష్టించిందంటే లేడీ రూపంగా వచ్చి ఆ లేడీ మాయమైపోయి శ్రీకృష్ణుడికి బాణ రూపకంగా ఆ యొక్క అడవి మనిషి కాలికి బాణం వేస్తే అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడట, నేను త్రేతాయుగమునందు నువ్వు వాలివి, నేను శ్రీరాముడను. ఎప్పుడైతే నేను నిన్ను చెట్టు చాటు నుండి అధర్మంగా చంపినానో ఆ యొక్క కర్మ చేతనే ఈ రోజున నీ చేత బాణంతో గుచ్చబడి ఆ కర్మకు నేను ప్రాయశ్చిత్తం చేసుకున్నాను. కనుక దేవుడైనా సరే మనుషుడైనా సరే కర్మబద్ధ నుండి ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి పుణ్యము పాపము, సుఖము దుఃఖము, బాధ కష్టము ఇవన్నీ కూడా మనం చేసుకున్నటువంటి కర్మానుసారంగానే అవి అనుభవించబడతాయి. అవి మనిషి అయినా సరే దేవుడు. అందుకే కష్టములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు పుణ్యాన్ని సంపాదించుకుంటే అప్పుడు ఆ పుణ్యము చేత ఆ కష్టాన్ని తొలగింపజేసుకుంటాము. ఇప్పుడు మన ఇంట్లో ఎన్నో రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు తొలగాలి తొలగాలి అంటే ఎప్పటికీ తొలగిపోవు. ఏ రకంగా తొలగిపోతాయి? నువ్వు ఎప్పుడైతే పుణ్యం మూడు చేతుల్లో సంపాదించుకోవచ్చు. ఎలా అంటే దానము, ధర్మము, దైవారాధన. ఈ మూడిటితోనే మాత్రమే పుణ్యము సంపాదించుకోవచ్చు తప్ప ఇంకా ఏ దానితో కూడా మనం పుణ్యం సంపాదించుకోలేము. కనుక ఈ మూడు కూడా మన జీవితంలో ఉద్ధరింపజేసుకోవడానికి ఏర్పరిచినటువంటిదే ఆలయము. ఇక్కడ నాగదేవత యొక్క ఆలయము ఏర్పరుస్తున్నారంటే మన యొక్క జన్మ ధన్యమైనట్టు. ఎందుకు అంటే మనిషి జీవితంలో అనేక కష్టాలు దేని ద్వారా సంప్రాప్తవుతాయంటే కాల సర్పదోషం ద్వారా మనిషి జీవితంలో నాలుగు రకాల ఇబ్బందులు వస్తాయి. ఒకటి సంతాన పరంగా, రెండు వైవాహిక జీవిత పరంగా అంటే భార్యాభర్తల మధ్య గొడవల పరంగా, మూడు ఆర్థిక పరంగా అంటే డబ్బు పరంగా, నాలుగు కర్మ పరంగా. ఈ నాలుగు రకాలైన సమస్యలు రావాలి అంటే జాతకములో కాలసర్పదోషం ఉంటే ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. కనుక ఈ సమస్యలు పోవడానికి ఆ నాగదేవత మీ కాలనీలో కొలువై ఉంది. ఎప్పుడైతే నాగదేవతను ఎవరైతే ఆరాధన చేస్తారో, ఎవరైతే నాగదేవతను పూజిస్తారో వాళ్ళ జీవితంలో ఈ నాలుగు సమస్యలు తొలగిపోవడానికి ఈ మీకు ఏర్పరిచినటువంటి ఆలయమే నాగదేవత యొక్క ఆలయం. నాగదేవత అంటే ఎవరో కాదు, సాక్షాత్తు పార్వతీదేవి యొక్క అవతారమే ఈ యొక్క నాగదేవత. అందుకే అమ్మవారి చేతిలో త్రిశూలము డమరుకము కనిపిస్తుంది. త్రిశూలం ఎవరి చేతిలో ఉంటుంది? పార్వతీదేవి చేతిలో ఉంటుంది. డమరుకం ఎవరి చేతిలో ఉంటుంది? శివుడి చేతిలో ఉంటుంది. అంటే శివపార్వతుల యొక్క సంయోగమే నాగదేవత యొక్క అనుగ్రహము. కనుక నాగదేవత యొక్క అనుగ్రహం ఎవరైతే పొందుతారో శివపార్వతుల యొక్క అనుగ్రహం పొందినట్టుగా మనం మనసులో భావన చేసుకొని ప్రతిరోజు, ఇప్పుడు ప్రతిష్ఠ అయిపోయింది ఇక మనం అంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఎవరు కూడా దీనిని నెగ్లేషన్ చేయకుండా ప్రతిరోజు అమ్మవారి యొక్క ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని ఇంకా ఆలయాన్ని పునరుద్ధీకరణ అంటే ఇంకా వైభవంగా దీని యొక్క ఆలయ విశిష్టత అందరికీ తెలిసేలా. ఎందుకంటే మనం ఒక మొక్కు మొక్కుకున్నాం అనుకోండి, ఆ మొక్కు నెరవేరింది అంటే అయ్యో ఇక అమ్మవారితో మొక్కుకున్నాం కదా అందుకే మొక్కు నెరవేరింది కదా అని చెప్పి మనం అనుకుంటాము. అంటే మనం మనస్ఫూర్తిగా ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక ఎప్పుడైతే కోరుకుని అమ్మవారి దగ్గర అమ్మా నువ్వు ఉన్నావు, నువ్వు అంతటా ఉన్నావు కనుక నీవు మాతో ఈ పని చేయించుకున్నావు, ఈ కోరిక నెరవేరిన తల్లి మమ్మల్ని మా కుటుంబాన్ని ఎప్పుడు చల్లగా చూడని ఒక్క మాట చెప్తే చాలు, అమ్మా అన్న వెంటనే కరుణించేటటువంటి తల్లి ఆ జగన్మాత ఆదిపరాశక్తి. కనుక మీరందరూ కూడా ఈ రోజున ఇంత అత్య అత్యద్భుతంగా ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా చాలా సంతోషము. ఆ తల్లి జగన్మాత నాగదేవత నాగమ్మ ఎప్పుడూ మీకు రక్షగా ఉండి అండగా ఉండి మిమ్మల్ని కాపాడుతుందని ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాగదేవత మాతా కీ జై, జగదంబ మాతా కీ జై, పుట్టమైసమ్మ మాతా కీ జై. అందరూ కూడా రండి, మళ్ళీ సాయంత్రం కూడా రండి. అందరికీ కూడా సాయంత్రం కూడా నేను వస్తాను. చక్కగా సాయంత్రం మనం అందరం కూడా నవరాత్రులు ఎలాగైతే జరుపుకుంటామో అదే మాదిరిగా సాయంత్రం అమ్మవారి యొక్క తెలుస్తుంది. ఎందుకు ఈ యొక్క పుట్టమైసమ్మ ఆరాధన చేయాలి? పుట్టమైసమ్మ పూజిస్తే మనిషికి ఎలాంటి కర్మలు త్యజించుకోవచ్చు, అంటే ఎలాంటి కర్మబద్ధం నుంచి అధిగమించవచ్చు అనేటటువంటి అంశాలు మనందరం సాయంత్రం మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఆలయం ప్రతిష్ఠింపడానే కాదు, అమ్మవారి యొక్క మహత్యం తెలుసుకుంటే అరే ఇదా అమ్మవారి మహత్యము, అమ్మవారి ఇక్కడ వెలిసినందుకు మనం ఇదా చేసుకోవాల్సింది అని మనం అందరం తెలుసుకుంటే మనం ఏం చేయాలో తెలుస్తుంది, అంతే కదా. కాబట్టి అందరూ సాయంత్రము ఇంకా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి యొక్క వైభవాన్ని తెలుసుకోండి. అమ్మవారి యొక్క వైభవము సాయంత్రం మనందరం కూర్చుని నవరాత్రి ఎట్లా వింటారు కథలు, అలాగే సాయంత్రం అమ్మవారి యొక్క వైభవం గురించి కూడా మనం అందరం తెలుసుకుందాము. ఇప్పటి వరకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రవిశాస్త్రి గారికి, ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్సవం అందరూ కూడా నాకు పరిచయమే, మేమందరం కలిసి కార్యక్రమాలు చేసేవాళ్ళమే. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కాకగారు మనోహర్ శాస్త్రి గారికి, అలాగే మా యొక్క రవిశాస్త్రి గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
జగదమ్మ.
ఆ.
పొద్దు నుంచి తిరిగేటోళ్ళకు వీడియో లేదు కానీ మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చి మనం మనం సేవ చేసిన వాళ్ళమే నాన్న, ఏమద్దు.
టీవీలో వస్తావమ్మా.
అమ్మకి.
ఇట్లనే జరగాలి ఇక.
జరుగుతుంది.
ఆ.
పదం సమూఢమస్య పాగుం సురే అత్తేన మగ్గుస్వాహ అనుమతేన మగ్గుస్వాహ.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ పుట్టమైసమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా పది పదకొండు పదకొండు పన్నెండు పదమూడు మూడు రోజుల అంగరంగ వైభవంగా పుట్టమైసమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్నది. మొదటి రోజున అమ్మవారి ఊరేగింపు రారార్ చౌరస్తా నుంచి ప్రారంభమై మా కాలనీ చంద్రానగర్కి చేరుకున్నది. ఈ యొక్క కాలనీ అమ్మ పుట్టమైసమ్మ దేవాలయము అంగరంగ వైభవానికి కారణం ప్రధాన మూల కారణమైన భానుకర్ లింగం గారు మరియు కాలనీ వాసులు దీని యొక్క డెవలప్మెంట్కు కారణం. ఈ ఈరోజు పన్నెండవ తారీఖు హోమ హోమ కార్యక్రమం నిర్వహించబడింది. తర్వాత తదనంతరం అన్నదాన కార్యక్రమం ఉంది. పదమూడవ తారీఖు పుట్టమైసమ్మ దేవాలయం యొక్క ప్రాణ ప్రతిష్టాపన, నాగ నాగదేవతల జోడు నాగుల దేవతల ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఉన్నది. కావున నిజామాబాద్ ప్రజలందరూ, సాయినగర్, చంద్రనగర్, గాయత్రీనగర్ వాసులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కృపా కటాక్షాలు ఉండాలని మీ అందరికీ జయ పుట్టమైసమ్మ కమిటీ ఆలయం తరపున మీ అందరికీ విజ్ఞప్తి.
జై భవానీ.
జై.
జై భవానీ.
పుట్టమైసమ్మ దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన అండి, ప్రాణ ప్రతిష్ఠ మొదలైందండి. పదకొండో తారీఖు, పన్నెండు, పదమూడు తారీఖు జరుగుతుంది. పదకొండో తారీఖులో వచ్చేసి అమ్మవారి ఊరేగింపు జరిగింది. పన్నెండు రోజు యజ్ఞయాగాలు జరుగుతున్నాయండి. పదమూడు తారీఖు వచ్చేసి అమ్మవారి ప్రతిష్టాపన వెళ్తుంది. ఆ రోజు ప్రాణ ప్రతిష్టాపన ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకి మొదలవుతుందండి. సో కాలనీవాసులు, ఇందూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క మహోత్సవాన్ని విజయవంతం చేయాల్సిన మనవి. అందరికీ కూడా అమ్మవారి యొక్క కృపకి, వారి యొక్క ఆశీర్వాదానికి ఉండాలని మా యొక్క మనవి. అదే రకంగా రేపు జరిగే కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో జనాలు వచ్చి అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాల్సిన మా యొక్క మనవి. జై.